హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నా, మీరు కూడా బాగున్నారు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. రోజు అయితే చూడండి వాళ్ళ అమ్మ ఇంటికి వెళ్తున్నారని వాళ్ళ అమ్మ ఇంటికి వెళ్తున్నారని చెప్పి ఏ విధంగా అయితే తయారైందో. అయితే ఇక్కడ నుంచి వెళ్తాం అయితే రెడీగా తొందర తొందర రెడీ అవుతుంది. ఆడ పోయిన తర్వాత కదులమ్మ కదులమ్మ అని ఎంత నెట్టిన అమ్మ ఇంటికి అన్ని బ్యాగ్ మొత్తం సర్దేసింది. రోజా బ్యాగ్ మొత్తం అన్ని సర్దేసిందండి. ఇదిగో అమ్మ రెడీ అయ్యారా?
హాయ్ అండి.
హాయ్ అండి, చెప్పండి చెప్పండి.
ఏంది హాయ్ వద్దా? నేనైతే మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నానండి. మా ఆయన చేస్తే తీసుకెళ్ళక ఈరోజు తీసుకెళ్తున్నాను, అందుకని చెప్పేసి కొంచెం సంతోషం. సరే అండి, మా ఊరైతే బయలుదేరుతున్నాను.
బ్యాగ్ కూడా సర్దేసింది అప్పుడే. దేనికి వెళ్తున్నా చెప్పు మిమ్మల్ని ఇంటికి ఎందుకు?
సరే, ఎందుకంటే మా అమ్మ వాళ్ళు నాటేసుకుంటున్నారండి, అందుకని చెప్పేసి కొంచెం హెల్ప్ చేయాలి కదా. మొన్న అయితే నాకు వచ్చి హెల్ప్ చేశారు, అందుకని చెప్పేసి నేను కూడా ముప్పై సెంట్ నాటుందంట, అందుకని ముప్పై సెంట్ నాటేసి వద్దామని వెళ్తున్నాను. ఆడికి వెళ్ళినాక సిచ్యువేషన్ అంతా ఎలా ఉండిద్ది అనేది మీకు మొత్తం చూపిస్తాను. మా అమ్మ వాళ్ళు కూడా చాలా అవుతుంది, ఎలా కూడా నెల రెండు నెలలు అవుతుంది ఇప్పుడు, అందుకని చెప్పేసి
చూసారండి, నెల రెండు నెలలు అంట. మీరు ఎవరైనా ఇట్టా మీ పుట్టింటి వాళ్ళకి మీ అమ్మ మీ అమ్మగారింటి వాళ్ళకి ఎవరైనా పోవాలనుకున్న వాళ్ళు ఎప్పుడైనా నెలకోసారి రెండు నెలలకు రెండు సార్లు పోతారని చెప్పండి అండి. అప్పుడైనా కానీ నేను దగ్గర దాకా కూడా కాదండి, తొంభై వంద కిలోమీటర్ దూరం పోవాలి. ఈ టైం బయలుదేరి అదే అమ్మాయి ఎప్పుడు కావాలంటే అప్పుడే. మరి ఏందో నాకైతే తెలియదండి.
ఇప్పుడు తీసుకెళ్తా తీసుకెళ్ళవా
తీసుకెళ్తా తీసుకెళ్ళాలంటే తీసుకెళ్ళాలంటే ఏం చేస్తా?
ఆగిపోతుంది.
ఆగిపో మరి, ఆగిపో.
అక్షయ్ అవి మా బ్యాచ్ మొత్తం రెడీ అయిపోయారండి. ఇక మా వాడు చూడండి ఎలా.
ఏదో నన్ను పెళ్లి కొడుకు రెడీ రెడీ అయ్యాడు, సిగ్గుపడుతున్నాడు, గుడ్డ కూడా అడుగు కప్పుకుంటున్నాడు. చూడండి నన్ను పెళ్లి కొడుకు రెడీ అయ్యాడు.
హాయ్ అక్షయ్, అవి కొడితే ఆడడంట.
అదండి సంగతి. ఇంకా
మేమైతే బయలుదేరిపోయాను. అలానే మా ఆయన ఆశ్రయ్ ఆదర్శ అయితే బండి ఎక్కుతా ఉన్నారు. ఆశ్రయ్ హాయ్, ఎక్కడికి వెళ్తున్నా? ఏ ఊరికి? వైకల్లా. నీకు తెలుసా వైకల్ ఎక్కడ? సరే అండి, ఇంక బయలుదేరదాం, ఇంటికి వెళ్ళి నాకు చూపిస్తాను.
సరే అండి, చెప్పులపేట అయితే వచ్చేసాను. మా మామయ్య మా మామయ్యలకైతే ఇగో యాపిల్కాయలు, దానిమ్మకాయలు, అరటికాయలు, జాంకాయలు మొత్తం అన్ని ఐటమ్స్ మొత్తం తీసేసుకున్నాను. వాళ్ళైతే మటుకు కొత్త కొత్త ఏం చేయారండి. నేను నేను నుంచి పోతా మటుకైతే వెయ్యి రూపాయలు, పదిహేను వందలు, రెండు వేల రూపాయలు ఖర్చు పెట్టుకుని పోతాను. వాళ్ళు మటుకైతే మటుకు ఏం కారు, ఎందుకంటే ఎంతమంది పిల్లలు ఉన్నా సరే వాళ్ళు ఒక రూపాయి కొడతారు.
ఏంది ఏమన్నా అసలు నీ పిల్లలు ఎట్టున్నారయ్యా?
చూశారు కండి. సరే వీడియోని అయితే మీకు ఇంటికి పోయినా చూపిస్తాను. వీడియో అనేది దేనికి పోతున్నానని మీకు తెలుసు కదా, వాళ్ళు ఏదో పని ఉందని చెప్పి అన్నారు కాబట్టి పోతున్నాను. అది వచ్చేసరికి పేట అయితే వచ్చేసాను. అది అది చెప్ప.
పాపడి పిల్ల.
సరే అండి, నేనైతే ఇంటికి వచ్చేసాను. పిల్లల్ని అయితే మా మాయ తీసుకెళ్ళాడు. ఇక్కడ నేనైతే బేకరీలో తిన్నా అని చెప్పి ఇంకా అందులో ఇక్కడైతే ఆగాను. పిల్లలు ఎటు కూడా తీపి తింటే మళ్ళీ ఇంకా జలుబులు ఎక్కువ అవుతుంది అని చెప్పి వచ్చిన చలిగాలికి ఇంకా ఎక్కువ జలుబులు ఎక్కువ అవుతాయని చెప్పి నేను ఒక్కనే అయితే ఇక్కడ తింటాను కదా. నాతో పాటు రోజా కూడా ఆగిపోయింది. అదిగోండి రోజా అయితే చూసేయండి.
ఒక హాఫ్ అన్ అవర్
పొద్దున ఇందాకైతేనేమో ఇక్కడ ఏల్చూరు దగ్గర అటు రోడ్డు దగ్గర కాయలు తీసేసుకున్నాను. అవి తీసేసుకుని ఇదిగో నా దగ్గర ఉన్న కాయలు ఇంటికి వెళ్ళినా చూపిస్తాను. అసలు వచ్చిన కారణం ఏంటంటే, సరే అండి, ఇదిగోండి ఈ కేక్ అయితే తీసుకోబోతున్నాను బేకరీకి.
నువ్వేం కేక్ తీసుకుంటున్నా?
ఇదిగో ఆ కేక్ అన్న, అది అది అన్న తినడానికి. ఎప్పుడు వచ్చినా కానీ ఇక్కడ తింటాను, ఇక్కడ నుంచి తిని తిని వెళ్ళిపోతాను అక్కడికి. మొత్తం ఐటమ్స్ మొత్తం అయితే ఇక్కడే ఉన్నాయి, తీసేసుకున్నాను. కట్ చేసామన్నా?
వచ్చేసాను.
సరే అండి, ఇదిగో ఈ బాలాజీ బెంగళూరు బేకరీ షాప్, అయ్యగారి బేకరీ షాప్ అంట. అది బేకరీ షాప్లో అయితే తినేసాను. పాప్కార్న్ పాప్కార్న్ కాదు, ఎగ్ పప్పు ఒకటాను. అదేవిధంగా స్వీట్ అయితే తినేసాను. అదేవిధంగా నిమ్మకాయ రసం అయితే రసం తినేసాను. ఇదిగో తాగేసాను. ఈ రోజా కూడా ఉన్నారు ఇక్కడే.
ఇంకొక అరగంటలో అయితే మా ఇంటికి వెళ్ళిపోతాను. సరేనండి, ఇంటికైతే వచ్చేసాము. మా జర్నీ మాల్ జర్నీ కదా, అంతా ఎంత కదా. ఇంకేదైనా పుట్టింటికి రావడం అనేది కొంచెం సంతోషం కదా, అందుకని చెప్పేసి పొద్దుపోయినా కూడా మా ఆయన చాలా మంచోడు కాబట్టి తీసుకొచ్చాడు. అంతేనా? అమ్మ నీకు కానీ గోరింటాకుందని ఏం చెప్తా లెక్క అని. సరే అండి, మా తమ్ముడు పరిచయం చేస్తాను, వాడు ఇక్కడే ఉన్నాడు. హాయ్ బ్రో, ఏంటి సర్ప్రైజ్?
సర్ప్రైజ్ నువ్వే చెప్పాలా?
సరే ఇది కదా అమ్మా, ఇక్కడ కూర్చో. రౌడీ అది రాదు. ఏ అతను బుజ్జి అట్టుంది బాగుందా?
బుజ్జి బాగానే ఉందక్క. ఇప్పుడు వచ్చేసి ఇంకో ఐదు రోజుల్లో పెళ్ళి పడుతుంది
ఏంది క్రాప్ ఉపయోగించిన ఎక్కడ ఎప్పుడు ఎప్పుడు దిగుతాడంట యూట్యూబ్ రాజా?
మీ అల్లుడి కోసం. వస్తాడు ఈ మంత్, ఈ ఇయర్ ఎండింగ్ వస్తాడంట, థర్టీ ఫస్ట్కి కానీ ఫస్ట్కి కానీ.
చింతలు ఫోన్ చేసింది, సైలెంట్ లో ఉంది ఫోన్, నేను చూడలేదు.
ఆహా.
ఏం చెప్పారు మరి? హాస్పిటల్ హాస్పిటల్ తీసుకెళ్ళవా?
మొన్న తీసుకెళ్ళాక తీసుకెళ్తే రేపు ఇరవై తారీఖున స్కానింగ్ రమ్మన్నారు.
ఇరవై తారీఖున?
ఇరవై ఐదు ఆ స్కానింగ్ తీపిస్తే అదే అదే ఆ స్కానింగ్ గ్రోత్ స్కానింగ్ ఏదో చెప్పారు.
ఇరవై ఐదా? తొమ్మిది నెలలు తెస్తారుగా, అప్పుడు తెస్తే ఇంకేదనేది తెలిసిద్ది. ఇంకా అవయవాలన్నీ ఎట్టా ఉంది అనేది చూస్తారు మనకి. అంతా బాగుంటే డెవలప్ అయ్యానికి అంతా బాగానే ఉండేది. సరేనండి, మా మమ్మీ అయితే బయట బ్యాగ్ తీసుకొస్తుంది. ఇంకా విశేషాలు?
చెప్పాలక్క
మా తమ్ముడు ఇప్పుడు ఊరికాంచి బయలుదేరటానికి పదిసార్లు ఫోన్ చేశాడు.
మరి జాగ్రత్తగా వస్తున్నారు లేదని కదా.
అది వాళ్ళైతే అసలు రారు, నన్ను అయితే లొట్టెక్కని రమ్మంటారు.
ఈ సిక్స్ మంత్స్ అయిపోతే మనం కూడా ఇంకా ఫ్రీ అయిపోతాం.
మాకైతే ప్రస్తుతానికి చేలో పనులన్నీ అయిపోయాయండి. ఇప్పుడు మా అమ్మలకైతే పనులు స్టార్ట్ అయినాయి కొంచెం. ఇంక మా అమ్మ ఒకతేనని చెప్పేసి మేమైతే మా అమ్మ మా చేలో కొంచెం పని ఉందని వచ్చాము. ఇంకా రేపు అయితే చేనుకి వెళ్ళాలా, ఎలా ఉందనేది చూపిస్తాను, సరేనా? అంతలోకి మా అమ్మ వచ్చింది, మా అమ్మతో మాట్లాడేస్తాను. అదిగండి మా మమ్మీ.
దేనికోసం తెచ్చారు? డాడీ కోసం, తాతయ్య కోసమా, మా అమ్మమ్మ కోసమా?
తాతయ్య కోసం
ఎవరి కోసం తెచ్చావా ఈ కాయలు?
అందరూ తెచ్చా, అందరూ తెచ్చిందట.
అందరు తెచ్చుకొచ్చావా? Very good.
నాకు ఒక్కదానికే.
ఏమండా మమ్మీ?
డాడీ చికెన్ తెచ్చాడు.
అబ్బో.
పొలం చేద్దామంటే టైం కాలేదు. ఇప్పుడు చాలకాడకు వచ్చాము, ఇప్పుడు వచ్చాము. వండేసా
ఏమండి అయితే ఇప్పుడు కూర వండావా?
కూరండే బిర్యానీ రేపు పాప చేస్తాను.
నేను బిర్యానీ చేయమని చెప్పాగా. బాబాయ్ చేస్తా.
పొద్దు పని మా
చికెన్ నాన్ చికెన్ తెచ్చాను.
డాడీ చికెన్ తెచ్చాడు, వండా.
అల్లుడికి పెడదాం పా మరి. ఇంకా Hi daddy.
తాది ఒకటి తాదికి రేపు.
మా డాడీ అలసిపోతున్నాడు అండి, సాలిపోతున్నాడు. అలాగే నా కూతురు అంటే మా నాన్నకి చాలా ఇష్టం అండి. ఆశ్రిత అసలు ఏం కావాల్సింది అనుకున్నా? తాతకు ఫోన్ చేసేవో లేదు నువ్వు? అని దారిలోనే ఏడ దాకా వచ్చాడంట, వస్తున్నాడా? ఏడ దాకా వచ్చాడంట, వస్తున్నాడా? ఇంక ఇదే. ఆశ్రీ హాయ్ చెప్పండి. Aashri hi friends.
Hi friends.
అటు ఎదురు మొహం పడుకోండి, గుండ్రని మొహాలు.
ఇయ్యొద్దుమా. ఎందుకంటే మా పిల్లలు మమ్మల్ని కడకతే సందడే సందడే. ఇంకొకరు లేకలేదు, వాడు కానీ లేచాడు అనుకో బండి దిగాడు, నాన్న ఏల్చి లాగపడతాడు మా బండి కాడ నుంచి.
ఇదిగో మనిషిని చూస్తాను బక్కమడి దిగిండు మాట.
ఏరా
మామూలుడా? ఆదర్శ్ నీ కటింగ్ ఎంత అయిందమ్మా?
తాత తాత తాతను కలగొస్తున్నాను.
కడుపు వచ్చావా?
మన నాన్న చెప్పితే మన నేను కదవంగా వాళ్ళ నాన్న చెప్పించాడు మళ్ళీ.
ఏరా బాగుందిరా. ఎంత అయింది? నీకెళ్ళి కానీ
ఓయ్
రేపు చేపిపోయినా మళ్ళీ.
కటింగ్ ఎంతరా? అయ్యా అయ్యా రేకులు తెచ్చిందా నీ కోసం నీ కూతురు?
తాతకి గయ్యి.
రేకులు అంటే బాగా ఇష్టం అండి వాళ్ళ డాడీకి, అందుకోసం రేకులు తెచ్చింది.
అబ్బా అబ్బా అబ్బా.
బా అబ్బా.
తాతకి తీసి కవర్లో. సరేనండి, మా అమ్మ మా నాన్నతో మాట్లాడటం అయితే అయిపోయింది. మా కోసం అయితే మా అమ్మ చికెన్ కర్రీ అని వైట్ రైస్ వండిందంట. టేస్ట్ ఎలా ఉందని చూద్దాం. ఫస్ట్ అయితే వాళ్ళ అల్లుడి కోసం అయితే అన్నం వడ్డిస్తుంది.
పొద్దుపోకు వచ్చారుగా మీరు, పెనపడి వచ్చినట్టు బాగుండేది.
సరేనండి, మా అమ్మ అయితే చికెన్ కర్రీ అయితే వండిందండి. చాలా గ్రేవీగా వండింది, సార్బా అయితే పెట్టలేదు.
గట్టిగా వండా మీకోసం అని.
ఆహా అబ్బో
బాగుందా? పొలం ఉండదు అనుకున్నా కానీ ఇంకా టైం చాలేదు.
సూపర్గా ఉంది.
ఇప్పుడే మేము పొలాలు పోయి వచ్చాము, అందుకోసం
ఎట్టనే మరి చేలు
ఈ సంవత్సరానికి అయితే పర్వాలా, బాగానే ఉంది.
నీళ్ళు పోతున్నాయి మరి?
నీళ్ళు ముప్పై చెట్లు నాటేయాలా
ఎట్టయితేనే మమ్మల్ని రప్పించావుగా.
మరి, మీరు వస్తేనే నాటు అయిపోయింది మాకు, అందుకోసం వచ్చా.
అమ్మో చూసారండి ఆ విధంగా మాట్లాడతాం మా అమ్మ. మా అమ్మ మమ్మల్ని అయితే మునగ చెట్టు ఎక్కుతున్నా.
ఎంత నాకు ఆడపిల్ల కదండి, ఆడపిల్ల వస్తేనే ఏదైనా పనులు అవుతాయి.
అది
అందుకోసమే ఆడపిల్లని పిలిపించుకున్నాము. పొద్దు పోయించారండి, చాలా పొద్దు పోయి వచ్చారు పిల్లల్ని వేసుకొని.
మామూలు జర్నీ కదండి, అంత ఎంత కాదు. మా ఆయన అయితే అలసిపోయాడు.
తినమ్మి కూడా
ఏం తినా ఏమోనమ్మా. సరే అండి, మా అమ్మ వండిన చికెన్ కర్రీ అయితే టేస్ట్ ఎలా ఉందని చూసేద్దాం.
పెద్ద చిన్న
ముందు జర్నీ చేసి వచ్చి అలసి వచ్చేసింది. అక్షయ్ గాడు అయితే నిద్రపోతున్నాడు. ఎలా ఉంది బా టేస్ట్? మా ఆయనకైతే నోట్లోంచి మాటలు రావట్లేదు. కూర ఎలా ఉంది కేక? అబ్బా మీ అత్త నీకు కూలింగ్ వాటర్ కూడా పెట్టింది.
ఎట్టా కూలింగ్ చేసి నాతాడుగా ఇప్పుడే పెట్టి ఒక అరగంట అవుతుంది. బయటికి వెళ్ళి కూడా
కూలింగ్ వాటర్. సరే అండి, మా అమ్మ చికెన్ కర్రీ అయితే టేస్ట్ ఎలా ఉందని చూసేద్దాం.
అన్ని ఎందుకు
అదే అదే ఫ్రీగా కూర అసలు ఇదిగో
అక్షయబాబు లేదు, అక్షయబాబు
ఉందా?
అక్షయ్
టేస్ట్ అయితే చాలా బాగుందండి. మా అమ్మ ఎప్పుడు చొరవ పెట్టేది, ఈసారి ఇంత గ్రేవీగా ఉండింది. లేకుండా కూర.
అక్షయ
పొద్దుపోయింది కదండి. ఇంక మా అమ్మ నాన్నమ్మ దగ్గరికి అన్నయ్య దగ్గరికి ఇప్పుడు ఏం వెళ్తాను. రేపు పొద్దున అయితే వాళ్ళ చేత ప్రయత్నం చేపిస్తాను.
లేడుగా.
కాయలు కూడా బట్టకాలు లేదన్నాడు.
కాయలు తీ మా జలుబు చేస్తే. అయ్యమ్మా అటు చికెన్ కూర తాత నీకోసం తెచ్చాడంట. అది సూపర్గా
అయితే అదే రాకేపో.
అటు అనకూడదు తప్పు. హాయ్ చెప్పు. ఎలా ఉన్నారండి? నేనైతే మా అమ్మమ్మ వాళ్ళ కాడికి వచ్చేసాను. రేపు స్కూల్కి వెళ్ళవా? నీకు సెలవు పెట్టిందండి ఎప్పుడు, ఇంకా చదువు రాదు ఏం రాదు. కూర అలాగ ఉంది నీకు? బాగుందా? కేక్ ఉందా? నీకోసం తాత నువ్వు వస్తున్నా అని చెప్పి చేసుకొచ్చేది ఉంటా. సరే అండి, భోజనం అయిపోయినాక మాట్లాడుతాను. సరే అండి, మా అక్షయ్ మేమైతే అందరం ఫ్రెష్ అప్ అయ్యాము. మా పిల్లలు కూడా ఫ్రెష్ అప్. మా డాడీ అయితే వాళ్ళందరికీ స్నానం చేపించేసాడు. ఆశ్రే టైం వచ్చి పది అవుతున్నా కానీ నిద్రపోలేదండి. అలా వండితే మా డాడీ వీళ్ళకాడ వీళ్ళకి ఎవరు ఇంకా ఆ విధంగా సెల్లిస్తే వాళ్ళు ఆడుతూ ఉంటారు. అలాగొచ్చి మా అమ్మ వాళ్ళు కూడా సాలిపోయి నిద్రపోతున్నారు. మా మమ్మీ హాయ్ చెప్తుంది. హాయ్ ఫ్రెండ్స్,
హాయ్ ఫ్రెండ్స్,
నా కూతురు సపోర్ట్ చేస్తున్నారా?
నా కూతురు సపోర్ట్ చేయండి అండి. ఇంకా వీడియో బాగా చూస్తున్నారండి.
అయ్ అదే విధంగా
జాయిన్ చేయండి.
మా అక్షయ్ అయితే నిద్రకు వచ్చేసాడండి. టైం వచ్చేసి పది అవుతుందండి. ఈ మన అక్కడికి వచ్చే సాలిపోయింది మాకైతే. అన్నం భోజనం చేసేసాం, చికెన్ కర్రీ అయితే వండేసారు మా కోసం అయితే. సీన్ అయితే నిద్రపోయాడు, ఎప్పుడో నిద్రపోయాడు. ఇంకా ఆయన స్నానం కూడా చేయకుండా అంతే నిద్రపోయాడు. మేము అందరం అయితే స్నానం చేసి ఫ్రెష్ అయిపోయామండి. సరేనా, ఈ చిన్న ఫ్యామిలీ కానీ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మా అన్నయ్య వాళ్ళ దగ్గరికి అయితే ఇంక ఉదయం వెళ్తానండి, నాన్నమ్మ వాళ్ళ కాడికైనా అన్నయ్య వాళ్ళ దగ్గరికైనా. ఇంక ఇప్పుడు వెళ్ళటానికి టైం కుదరదు కదా. సరేనా, అందరికి bye bye, thank you, good night.